300 గజాల పెట్టుబడి, 40 లక్షల సంపాదన ఎలా? వివరాలకు సంప్రదించండి 9553398765.
దేవినేని మురళీ హత్య కేసులో విజయవాడ జైలులో ఉన్న వంగవీటి రంగాని విజయవాడ కంకిపాడు మండల కాంగ్రెస్ నాయకునితో కలిసి కార్యకర్తలు వెళ్లారు. ఆ సమయంలో పెద్దగా చదువుకొని 60 సంవత్సరాల దళిత కాంగ్రెస్ అభిమాని మాట్లాడుతూ, రంగా మీరు జైలులోనే ఉండండి, బయటకు వస్తే ఆ devineni nehru మిమ్మల్ని చంపేస్తాడు అని అన్నాడట. దానికి రంగా నవ్వుతూ, ఏంటి సార్ నెహ్రూ వల్ల ఏమీ కాదని చెప్పారని, అయితే తనకు చంద్రబాబు అలాగే అప్పటి హోంమంత్రి కోడెల నుంచి ప్రాణహాని ఉంది అని చెప్పారని, అందుకు తానే సాక్షి అని అంటున్నారు. అంతేకాకుండా బ్రతుకున్న సమయంలో తనకు అప్పటి టీడీపీ ప్రభుత్వం నుంచి ప్రాణహాని ఉందని తనతో అనేక సార్లు చెప్పారని అంటున్నారు కాంగ్రెస్ అభిమాని. ఈ విషయం పూర్తిగా తెలియాలంటే ఆనాటి పేపర్లను పరిశీలిస్తే తెలుస్తుందని అంటున్నారు. vangaveeti ranga హత్య జరిగాక నా భర్తను చంపింది బాబే అని రంగా సతీమణి రత్నకుమారి హైకోర్టులో కేసు వేశారు. ఆ తర్వాత ఆమె టీడీపీలో చేరారు. అది వేరే విషయం. రంగా హత్యలో ఇప్పుడు విశాఖ టీడీపీ ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణ చౌదరి కూడా ఒక నిందితుడు. ఆ మధ్య ఎన్టీఆర్ కేబినెట్లో సీనియర్ మంత్రిగా చేసిన ప్రముఖ కాపు నేత హరిరామ జోగయ్య కూడా రంగా హత్య గురించి బాబుకు ముందే తెలుసు అని తన పుస్తకంలో రాశారు. అంతేకాదు, వంగవీటి రాధా సైతం మా నాన్న హత్యలో kodela siva prasad, వెలగపూడి రామకృష్ణల పాత్ర ఉంది అని చెప్పలేదా? నేడు రాజకీయ అవసరాల కోసం ఏదో ఆవేశంలో చెప్పాను అని నాలుక మడతేయచ్చు, కానీ నిజాలు దాగవు. రంగాను అలాగే కన్నా లక్ష్మీనారాయణను చంపాలని బాబు చూశాడు. ఆ సమయంలో తాను తప్పించుకున్నాను అని నాటి కాంగ్రెస్ నేత kanna laxminarayana ఓ ప్రముఖ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పారు. ఏపీలో అతిపెద్ద బలమైన కులానికి చెందిన బలమైన నాయకుడు రంగాను అప్పటి టీడీపీ ప్రభుత్వ సహకారం లేకుండానే ఒక devineni nehru మాత్రమే చంపించాడు అంటే పాలు తాగే పిల్లాడు సైతం నమ్మడు. ఒకవేళ రంగా హత్యలో టీడీపీ పెద్ద నాయకుల పాత్ర లేకపోతే రంగా హత్య జరగగానే కోస్తా అంతా అగ్నిగుండం ఎలా అయింది? కృష్ణా, గుంటూరు, గోదావరి జిల్లాల్లో ఉన్న కమ్మ వాళ్ల మీద దాడులు ఎందుకు జరిగాయి?
ఇప్పుడు రంగా హత్యలో టీడీపీ పాత్ర లేదు అని రాధా అనడం అతని విజ్ఞతకే వదిలేస్తున్నాము. ఇక వంగవీటి రాధా విషయానికి వస్తే devineni nehru కరడుగట్టిన బాబు వ్యతిరేకి. కావాలంటే ఓ ప్రముఖ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో బాబు గురించి నెహ్రూ ఎలాంటి పచ్చి నిజాలు చెప్పాడో వీడియో చూడండి. టీడీపీలో చేరడం ఇష్టం లేని నెహ్రూ వైసీపీలో చేరుతాను, జగన్కి చెప్పండి అని జగ్గయ్యపేట మాజీ ఎమ్మెల్యే ఉదయభాను మరియు మచిలీపట్నం మాజీ ఎమ్మెల్యే పేర్ని నానితో కబురంపితే నెహ్రూను చేర్చుకోవద్దు అని రాధా చెబితే కేవలం రాధా మీద అభిమానంతో బలమైన కమ్మ నాయకుడైన నెహ్రూను చేర్చుకోలేదు జగన్. దీనికి సాక్ష్యం బొత్స పేర్ని నాని, ఉదయభాను, జోగి రమేష్. ఏదైనా నియోజకవర్గంలో రంగా విగ్రహమైన వైఎస్ విగ్రహమైన అక్కడ స్థానిక ఇన్ఛార్జికి ఒక మాట చెప్పి వారిని కలుపుకొని విగ్రహాన్ని పెట్టు అని చెప్పడం తప్పు కాదు. 2014లో రాధా పోటీ చేసిన విజయవాడ తూర్పు నియోజకవర్గం నుంచి పోటీ చెయ్యి, విజయవాడ సెంటర్లో నీ గెలుపు కష్టమని సర్వేలు చెబుతున్నాయని చెప్పడం నేరమా? ఒకవేళ ఓడిపోయినా నీకు ఎమ్మెల్సీ పదవి ఇస్తాను అని హామీ ఇచ్చారు కదా, మరి ఇప్పుడు టీడీపీ మాత్రం రాధాకు సెంట్రల్ ఎమ్మెల్యే సీటు ఇస్తుందా? 2004లో వైఎస్ సహాయంతో కాంగ్రెస్ ఎమ్మెల్యేగా గెలిచి 2009లో చిరంజీవి ప్రజారాజ్యం పెట్టగానే అందులో చేరి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయి 2012లో వైసీపీలో చేరి 2014లో వైసీపీ తరపున విజయవాడ తూర్పు నియోజకవర్గం నుంచి ఓడిపోయి మర్రా ఇప్పుడు ఎన్నికల వేళ పార్టీ మారడం మీ యొక్క చంచల స్వభావాన్ని, అపర్వికతను, నిలకడలేని తనాన్ని సూచిస్తుంది. పోయి పోయి మీ నాన్న హత్యకు కారణమైన టీడీపీలో చేరితే రంగా అభిమానులు జీర్ణించుకోలేకపోతున్నారు. ఇక 1983లో ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ అయిన ys rajashekar reddy తన మిత్రుడైన వంగవీటి రంగాకు 1985లో ఎన్నికల్లో కాంగ్రెస్ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ఆదరించారు. తర్వాత కూడా ఎంతో ప్రోత్సహించారు. తర్వాత ఆయన కుమారుడు రాధాను కూడా అంతే బాగా చూసుకున్నారు. 2004లో కూడా వైఎస్ రాధాకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు. ఇక కాపు కాసింది ఎవరు? 2014 ఎన్నికల్లో కాపు సోదరులకు జగన్ 6 ఎంపీ 32 ఎమ్మెల్యే సీట్లు ఇస్తే బాబు కేవలం 2 ఎంపీ 20 ఎమ్మెల్యే సీట్లు ఇచ్చాడు. అయినా పవన్ కాపు కాయడంతో టీడీపీ గెలిచింది. కేవలం 3 కాపు వైసీపీ ఎమ్మెల్యేలు గెలిచారు. అందరూ కాపు వైసీపీ ఎంపీలు ఓడిపోయారు. 2004-9 మధ్య వైఎస్ సీఎంగా ఉన్నప్పుడు కోస్తాలో కాపులకు ఎనలేని ప్రాధాన్యం ఇచ్చారు.
2007లో ఒకసారి, 2008లో ఇంకోసారి అప్పటి కాంగ్రెస్ ఎంపీ రాయపాటి సాంబశివరావు చౌదరి, నేడు టీడీపీ ఎంపీ, కోస్తా అంతా కాపులకు రాసిచ్చాడు వైఎస్ అని గోల పెట్టాడు. ఇక కాపు జాతి కోసం ఉద్యమిస్తున్న ముద్రగడ కుటుంబాన్ని బాబు ప్రభుత్వం ఎంత హీనంగా కొట్టి దూషించి అవమానాల పాలు చేశారో ముద్రగడ చెప్పారు. సో ఏ విధంగా చూసినా మొదటి నుంచి కాపులకు వెన్నుదన్నుగా ఉన్నది వైఎస్ కుటుంబమే. కాపు సోదరులు మరియు రంగా అభిమానులరా, ఇక ఆలోచించుకోవాల్సింది మీరే.
చూసారు కదండి, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్, కుదిరితే కమెంట్. ఇలాంటి big breaking news, interesting news, ఏ న్యూస్ అయినా సరే మాకు తెలిసిన వెంటనే మీకు తెలియజేస్తాం. అయితే మీరు చేయవలసింది ఇక్కడ కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ అవ్వండి. మరో ఇంకో విషయం అండోయ్, పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి, మర్చిపోకండోయ్.